ఎందుకంటే ధర్మశాస్త్రము నీతిని నెరవేరుస్తుంది కానీ, స్వనీతిని నెరవేరుస్తుంది కానీ, యేసు ప్రభు మనకు కృపా సత్యములు ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బై his grace, యేసయ్య కృప ద్వారా మనం రక్షింపబడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య గొప్ప గ్రేస్, కృప, కృప, కృపను అనుగ్రహించారు. చూడండి, ఏంటి ఆ కృప చూడండి. ఇక్కడ మనం చూసినట్లయితే సహోదర సహోదరి, యోహాను ఆ ఎనిమిదో అధ్యాయం చూసినట్లయితే అక్కడ మరలా చూడండి ఏం చేస్తున్నారంటే ఆయన్ని మాటి మాటికి అడుగుతున్నారు, ఏంటయ్యా ఏంటి, ఏం చెప్పవేంది, మౌనంగా ఉంటున్నావు, నువ్వు మౌనంగా ఉన్నంటే అంగీకారమా? ఎస్, ఒక రాయి తీసుకునేమో స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి అనుకుంటున్నారేమో. కానీ చూడండి యేసు ప్రభు అంటున్నాడు అక్కడ చూడండి, ఆ చదువు, వారు ఆయనను పట్టజాలక
వారు ఆయనను పట్టజాలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను.
అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదటగా ఆమె రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను.
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. స్తోత్రం చెప్పండి.
యేసు ఒక్కడే మిగిలెను.
యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యను ఉండెను.
ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
మీలో పాపమునే మొట్టమొదటిగా వేయిచును, మరలా వంగి రాయిచుండెను. అక్కడ వినండి తొమ్మిదో వచనం, వారా మాట విని, వారా మాట వినంటే దేవుని వాక్యం చూడండి ఇక్కడ కింద వాక్యంలో నొచ్చుకొనిన వారై గద్దింపబడిన, మన సాక్షి చేత గద్దింపబడిన వారై. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ప్రియమైన సహోదర సహోదరి, ఈ మధ్యాహ్న సమయంలో యేసయ్య ప్రతి ఒక్కరికి కూడా మనస్సాక్షి, కాన్షియస్ అంటారు, అదే మనస్సాక్షి. నీ మనస్సాక్షి నిర్దోషమైందిగా ఉందా? దేవుని ఎదుట నువ్వు పరిశుద్ధినిగా నీతిమంతునిగా చేయడానికి మన మనస్సాక్షి చాలండి. ఎవరు బయటికి మనం నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంచుడు, గొప్ప గొప్ప కార్యాలు చేయొచ్చు, ప్రజల కొరకు, పేదవారి కొరకు, దేశం కొరకు నువ్వు ఎన్ని గొప్ప కార్యాలు చేసినా మనలో ఉన్న ఆ యొక్క మనస్సాక్షి ఎప్పుడైతే నువ్వు నేరారోపణ చేస్తుందో ప్రభు దగ్గర వచ్చి క్షమాపణ అడగాలి. మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై, ఒప్పింపబడిన వారై అందరూ కూడా ఏం చేస్తున్నారు? వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకరు బయటికి వెళ్ళిరి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఈ మధ్యాహ్నం ప్రభు సహోదరుడా, యేసు ప్రభు రక్తము మన మనస్సాక్షిని కూడా శుద్ధి చేస్తుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన
రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. హల్లెలూయా. మన మనసాక్షిని కూడా శుద్ధి చేసేది యేసయ్య రక్తం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఈ మధ్యాహ్న సమయంలో యేసు రక్తంలో కడగబడ్డావు, నీ పాపములు క్షమించబడ్డాయా, నీ నేరములు ఒప్పుకున్నావు. ప్రభు పాదాల దగ్గర వచ్చి, ప్రభు నన్ను క్షమించు, అవును ప్రభు, నాలో స్వనీతి ఉంది, నాలో మంచితనం లేదు, అయినా కూడా నేను మంచివాడిని అనుకుంటున్నాను. నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారు, దేవుని వెదకు వారు లేరు. ఈ మధ్యాహ్న సమయంలో యేసయ్య అంటున్నాడు, మొదటగా నీ పాపములు దేవుని దగ్గర క్షమాపణ అడుక్కుందాం. మొదటగా పాపం లేని వారు. యేసయ్య అంటున్నాడు, ఎంత మంచి దేవుడు. కాబట్టి సహోదర సహోదరి, ఈ మధ్యాహ్న సమయంలో ఆ ఊరంతా శాస్త్రులు పరిసయ్యులు అందరు చూడండి, పెద్దవారు మొదలుకొని చిన్నవారు కూడా చూసారా, ఇతరులపై నేరం మోపడం ఎంత సంతోషము, ఇతరులు తప్పులు కూడా ఎంత సంతోషం, ఎంత ఆనందిస్తారో అంటే అబ్బా అబ్బా భయంకరమైన శాడిస్టులు ఉంటారు. ఆడనే శాడిస్ట్ శాడిస్ట్ అంటారు అన్నమాట. ఇతరులు ఉన్న నేరాలు చేసి దాన్ని గొప్పగా చేసేసి, ఈ రోజులు ఎక్కడ చూసినా టీవీలు కానీ ప్రతి ఒక్కటి కూడా చిన్న ఉన్నదాన్ని ఇంత పెద్దగా చేసి చూపిస్తుంది. ఎక్కడైనా మంచి పనులు చేస్తే అవి ఎక్కడ కూడా మంచి పనులు చూపించరు, చెడునే ఎంతగా చూపిస్తారంటే అంతగా చూపిస్తారు. భూతత్వంలో హిమాలయ పర్వతం కంటే ఇంకా ఒకవేళ హిమాలయ పర్వతం కొద్దిగా ఒకవేళ ఇంకా హైట్ తక్కువ ఉందేమో కానీ ఈ పాపముల విషయంలో, నేరాల విషయంలో, ఇతరులు ఉన్న తప్పుల గురించి బయలుపరచడానికి ఎంత ఉత్సాహంతో ఉంటారో, ముందుకు వస్తారు. సహోదర సహోదరి, ఈ మధ్యాహ్నం యేసు ప్రభు నీతో మాట్లాడుతున్నా. ఏలియా ఆ పేద విధులు, అమ్మా నువ్వు మొదటగా వచ్చి మొదట అప్పం తీసుకొని రా, నేను దాన్ని తిని ఆశీర్వదిస్తాను, I bless it. ఈ సమయంలో యేసయ్య అంటున్నాడు, మీలో పాపం లేని వారు మొదటగా ఆ మీద రాయండి. నీ మనస్సాక్షి నీవు దేవుని ఎదుట నిన్ను నిర్దోషిగా చేస్తుందా? ఒకవేళ నీ మనస్సాక్షి వ్యతిరేకంగా ఉన్నట్లయితే నా యేసయ్య రక్తం సిద్ధంగా ఉంది. దేవుని స్తుతి చెప్పండి, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ సమయంలో అనేక మంది మనస్సాక్షి వాత వేయబడిన వారే మనసాక్షిని ఏం చేస్తున్నారంటే మొండిగా చేసుకుంటున్నారు, మనసాక్షిని చంపేసుకుంటున్నారు, మనసాక్షిని నిర్దాక్షిణ్యంగా అణిచివేస్తున్నారు. మనసాక్షి చెప్తుంది, ఏయ్ ఇది తప్పు, ఇది నేరం, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. మనసాక్షి చెప్తుంటే సాతాను అంటది మనసాక్షిని కృంగదీసేస్తుంది, ఏయ్ నోరు మూసుకుంటుంది శరీరం. అందుకే గలతీయులకు రాసిన పత్రిక ఎప్పుడు కూడా ఈ శరీరము ఆత్మకి ఎప్పుడు పోరాటం, పోరాటం, పోరాటం. అందుకే పౌలు అంటున్నాడు, ఈ శరీరాన్ని నేను నలగగొట్టుకుంటున్నా, ఇతరులకు నేను బోధించ.